BJP Modi చేసే ప్రతి policy ninety percent of Indians, సామాన్యుడు, మధ్యతరగతుడు, పేదోని దగ్గర తీసుకుపోయి ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఉన్నటువంటి ధనవంతులకి వాళ్ళ చేతిలో పెడుతుండ్రు. ఆ ధనవంత ఐదారు మంది ఆ ఫైవ్ పర్సెంట్ ఉన్న ధనవంతులను చూసి ఇండియాకి ఇట్లుంది అంటే మన ఇంట్లో మంచిగుంటే మన ఇంట్లో మంచిగున్నట్ట. ఎక్కడున్నా సరే ఆ పుస్తకం అయితే మారదు కదా, ఆ ఇన్ఫర్మేషన్ అయితే మారదు కదా. సర్ ఐజాక్ న్యూటన్ అంటే ఆయన మన దేశానికి సంబంధం లేని వ్యక్తి, ఆల్బర్ట్ ఐన్స్టీన్ అంటే ఆయన మన దేశానికి సంబంధం లేని వ్యక్తి. వాళ్ళ జీవిత చరిత్రలు మన దేశంలో ఎందుకు చదువుకోవాలరా? నువ్వు వాడే ఫేస్బుక్ మన దేశంది కాదు, నువ్వు వాడే వాట్సాప్ మన దేశంది కాదు. ఎక్కడో ఏదో దేశంలో తయారు చేసిన యాపిల్ కంప్యూటర్, యాపిల్ ఫోన్ నువ్వెందుకు వాడుతున్నావురా? ఐఫోన్ ఇలా చైనాలో తయారు చేసే ప్రోడక్ట్స్ నువ్వెందుకు వాడుతున్నావురా? మంచి వాళ్ళని అంటలేను బ్రదర్. ఎవడైతే పొద్దుగాల లేస్తే నేను చెప్పే నిజాన్ని అంగీకరించే వాని జీల దమ్ము లేనాడో ఆ చెత్త నా కొడుకులకు అడుగుతున్నా, చెప్పండి రా. ఎక్కడో ఏదో దేశంలో, సౌత్ ఆఫ్రికా దేశంలో ఆ కోలార్ బొగ్గు గనులలో అక్కడెక్కడో తవ్విన తవ్వంగా వెళ్ళినటువంటి బొగ్గు కావచ్చు, లేకపోతే ఈ యొక్క బంగారం కావచ్చు, మన దేశంలో ఎందుకు వాడుతున్నావురా? ఎక్కడో ఎక్క ఏది మిడిల్ ఈస్ట్ కంట్రీస్ లో తయారై అక్కడ తవ్వితే భూమిలో వచ్చినటువంటి ఆయిల్, పెట్రోలు, డీజిల్ ఇవన్నీ మన దేశంలో ఎందుకు వాడుతున్నావురా? ఎక్కడో అమెరికా వాడు వాడుకునేటువంటి సాఫ్ట్వేర్ ని మన దేశంలో ఎందుకు తయారు చేయాలరా? Doctor Babasaheb Ambedkar was N R I, Mahatma Gandhi was N R I. చాలా మంది విదేశాలకు పోయేసి వచ్చినారు. డాక్టర్ ఏది రఘురామ్ రాజన్, ఏది మన మన యొక్క ఆర్బీఐ గవర్నర్ వాజ్ ఎన్ఆర్ఐ. వాని టైం కేటాయించి వాడు రీసెర్చ్ చేసి వేరే ఏ దేశంలో ఉన్నా కానీ మన దేశం మీద ప్రాణం కొట్టుకొని వాడు రీసెర్చ్ చేసి వాడు వాడు వాని ఎనర్జీ, వాని ఎఫర్ట్ పెడితే తిడతారా బోసిడికి వాళ్ళు? నువ్వు కష్టపడి నువ్వు కూడా ఇంతకంటే మంచిగా చెప్పురా. నేను చెప్పే ముచ్చట అక్కడ చెప్తే నన్ను ఎందుకు చూస్తారా? Nobody will waste their time. నోరు జాగ్రత్త పెట్టుకోండి, మంచి మాటలతో చెప్తున్నా.